అదిరే అదిరే నీ నల్లని కాటుక కళ్ళే అదిరే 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 నా మనసే ఎదురు చూసి చిన్నదాన నీ కోసం, ఓ చిన్నదాన నీ కోసం, ఓ చిన్నదాన నీ కోసం, ఓ చిన్నదాన నీ కోసం. నచ్చావే నచ్చావే అంటూంది మనసీ నిమిషం, ఏదైనా ఏమైనా వేచున్నా నేను చిన్నవాడ నీ కోసం, చిన్నవాడ నీ కోసం, చిన్నవాడ నీ కోసం, మాటలన్నీ నీ కోసం, మౌనమంతా నీ కోసం. కువనే కోయిలా ఉండదే రాయిలా కొత్త పాట పాడుతోందిలా, తీయని హాయిలో తేలని గాలిలో పెళ్ళిదాకా పరిచయం ఇలా, హే ఎటువై పెళ్ళినా నే నిన్నే చేరనా, మెలిపెడుతూ ఇలా ముడిపడిపోనా. జాజి కొమ్మే నా చెలి జావళీలే పాడెనురో, ప్రేమ అంటే అంతేరో అన్నీ వింతేరో, వెకువంత నీ కోసం వెన్నెలంత నీ కోసం, ఊసులన్నీ నీ కోసం, ఊపిరుంది నీ కోసం. అదిరే అదిరే నీ నల్లని కాటుక కళ్ళే అదిరే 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 నా మనసే ఎదురు చూసి చిన్నదాన నీ కోసం, ఓ చిన్నదాన నీ కోసం, ఓ చిన్నదాన నీ కోసం, ఓ చిన్నదాన నీ కోసం. ప్రేమ పుస్తకాలలో లేని లేని పోలిక రాయడం కాదు తేలిక, మాటలే రావుగా మౌనమే హాయిగా భావమైతే బోలెడుందిగా, నీ నవ్వే సూటిగా తెలిపిందే రాయిగా, చాలే తికమక అల్లుకుపోవే. ఓ గాలిలోనే రాసిన మన ప్రేమ అయితే చెదరదులే, అలలు అడుగున మునిగినా తీరం చేరదులే, కాదలైన నీ కోసం ప్రేమ అయిన నీ కోసం, లవ్ you అయిన నీ కోసం, ఇష్క్ అయిన నీ కోసం. అదిరే అదిరే నీ నల్లని కాటుక కళ్ళే అదిరే అదిరే అదిరే.